Hi guys, this is Bhuvi Chowdary. Please subscribe my channel Lion Gardens. మనం ఈరోజు ఆలూరు దగ్గర ఊరి పేరు ఏంటన్నా వాళ్ళు కొంచెం గట్టిగా చెప్పు. ఇవి రౌఫ్ సార్ చెట్లు చూడండి, మామూలుగా చూసే నేను జైన్ మొక్కలు అన్నట్టు పెంచుకున్నాడు. బాగా ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉన్నాయి, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. ఇవి టెన్ మంత్స్ మొక్కలు అంటే నమ్ముతారా? స్టెమ్ చూడండి. సో ఆయన చెప్తున్నది ఏంటంటే మామూలుగా అంటే ఈ చెట్లు పెట్టిన వన్ మంత్ నుంచి మనల్ని ఫాలో అవుతున్నాను యూట్యూబ్లో అని చెప్తున్నారు. కానీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి చెట్లు. అసలు ఎవరు గైడెన్స్ లేకుండా కూడా ఇంత నీట్గా చేస్తున్నాడంటే చాలా చూడండి. అసలు ఆకు అసలు ఎక్కడ నలగని కూడా నలగలేదు ఎక్కడ చెట్టుకి. ఇప్పుడు అందరూ వర్షాలు పడితే ఇట్లా వస్తున్నాయి అట్లా వస్తున్నాయి అంటే మరి ఇక్కడ వర్షాలు పడినాయి. ఎందుకంటే బాగా న్యూట్రియంట్స్ భూమిలో బాగా సతువు అంత నీట్గా ఉంది కాబట్టి చేశాడు. తర్వాత దీంట్లో ఇది నేతి బీర పెట్టాడు. సో థర్టీ థౌసండ్ పెట్టాడంటే ఇన్వెస్ట్మెంట్ వన్ ల్యాక్ వచ్చింది అబ్బాయికి. సో చూడండి ఎంత డిఫరెన్స్ ఉంది అసలు. చెట్టు కూడా చూడండి అసలు నలుపు ఎట్లుంది. కటింగ్ కూడా చాలా బాగా చేసినారు. సింగిల్ స్టెమ్ మెథడ్స్ కూడా ఉన్నాయి అక్కడక్కడ. కొన్ని చెట్లు లాంగ్ స్టెమ్ ఉన్నది సింగిల్గా వదిలేశాడు. మొత్తం ఎన్ని చెట్లు అన్నా?
ఈ బిట్ వచ్చి తొమ్మిది వందలు.
తొమ్మిది వందల చెట్లు ఉన్నాయి, మూడు ఎకరాలు. సో ఎకరాకు మూడు వందలు అయినా పెట్టింది. ఇది కానీ చూడండి, మనం అంటే వెయ్యి ఉంటాయి అటు ఇటు. సో ఇది చెట్లు చూడండి అసలు చాలా ఎక్సలెంట్గా కనిపిస్తున్నాయి. స్టెమ్ కూడా చూడండి ఇదిగోండి. అసలు ఇవి పది నెలల చెట్లు అని చెప్తున్నాడు. అసలు ఎంత హైలైట్ ఉన్నాయంటే అంత హైలైట్ ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే మార్చుకోవాల్సింది ఏంటంటే లాటర్ అనమాట. ఇది మామూలుగా వన్ అడుగు లాటర్ ఉంది. సో దీన్ని తీసేసి ఆన్లైన్ తీసుకోవాలి. ఇన్లైన్ ఉంది, ఆన్లైన్కి మార్చుకోవాలి. అదొకటి చేయాలి అబ్బాయి. సో చెట్లు ఈ అసలు ఈగురు కటింగ్ చేసిన రోజులు ఏంది, ట్వంటీ డేస్ అయింది కటింగ్ చేసి. ఈగురు బయటకు వచ్చినట్టు కూడా ఎంత హెల్తీగా ఉంది చూడండి. అంటే గాలి ఎక్కువ ఉంది ఈరోజు, ఈరోజు ఎక్కువైంది కదా స్టార్టింగ్ ఈరోజే.
ఈరోజు.
ఇది మీ నీ పేరు, ఈ అబ్బాయి పేరు ఉమా, ఉమానా ఉమేష్. ఉమేష్ చూడండి అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది ఇదైతే తోట. ఈ రౌఫ్ సార్ ప్లా తోట గురించి నేను మామూలుగా మొక్కలు అంట్ల గురించి చెప్తుంటా కదా, ఇవి చూడండి. అందుకే ఎందుకు చెప్తానంటే ఆయన మొక్కలు ఇంత లావు వస్తాయి పూతలు చూడండి ఎంత లావు ఉందో ఒకటి అసలు. అందుకోసమే ఇవి చాలా ఎక్సలెంట్ అనేది. ఈ చూడండి ఫ్రూట్ సైజు, ఫ్లవర్ సైజ్ ఎంత ఉంది మీకు దగ్గర దగ్గర అసలు. దీనివల్లనే బాగా సైజులు వస్తాయి కాయలు. అది మనం అంది అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇదిగో చూడండి, ఈ చెట్లోనే మొత్తం పదహైదు ఇరవై పూతలు కనబడుతున్నాయి. అన్నీ కూడా ఒకటే సైజులో ఉన్నాయి చూడండి ఫీమేల్ ఇదిగోండి. సో అది మనం అందుకే ఏదైనా కూడా కొంచెం చెక్ చేసుకొని క్రాస్ చెక్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూడండి నేతి బీరకాయ పెట్టారు వీళ్ళు. సో ఇది దానిమ్మ చెట్లలోనే పెట్టారు. మామూలుగా అసలు ఇంత ఏంటంటే కొంచెం లాస్ట్ సరిగ్గా పట్టించుకోలేదంట. ఆల్రెడీ వీళ్ళకి లక్ష రూపాయలు వచ్చింది మూడు ఎకరాలకి. సో నేతి బీరకాయ చూడండి అంతా అయిపోయింది. ఇంక మామూలు ఈరోజు పల్టర్ కొడతారంట దీన్ని. చాలా ఎక్సలెంట్గా ఉంది అసలు చూడడానికి. మామూలుగా ఇంకోటి ఏంటంటే చెట్లు, ఈ దానిమ్మ చెట్లు దీన్ని మధ్యలో అయినా కూడా ఎంత నీట్గా చేస్తున్నారు. ఇంటర్ కల్టివేషన్ అయినా కూడా దానిమ్మలో నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో ఇట్లా చేసుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు అది.